మెదక్ జిల్లా తూప్రాన్ పోలీస్ డివిజన్ కార్యాలయంలో మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మనోహరాబాద్ మండలం జీడిపల్లి గ్రామాల్లో భారీ మొత్తంలో గంజాయి పట్టుపడడం జరిగిందని, దీని దృష్ట్యా మెదక్ జిల్లాలో అంతరాష్ట్ర యువకులు ఇండస్ట్రీ ప్రాంతాలలో పనిచేయుటకు వచ్చి గంజాయి అమ్మకాలను భారీ మొత్తంలో విక్రయిస్తున్నారని తెలిపారు. మెదక్ జిల్లాలోని యువత గంజాయి మత్తుకు బానిసలు కాకూడదని, ముఖ్యంగా తల్లిదండ్రులు చదువుతున్న విద్యార్థులపై ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించాలని, అంతేకాకుండా వారు ఎక్కడికి వెళ్తున్నారో, ఎవరితో స్నేహం చేస్తున్నారో తల్లిదండ్రులైన మీరు పరిశీలన చేయాలని, ఒక కుటుంబంలో తన కుమారుడు గంజాయికి అలవాటు పడితే పోలీసులకు తక్షణమే సమాచారం ఇవ్వాలని, లేని పక్షంలో మీ కుటుంబంలోని ఆ కుమారుడు బానిసై చదువుకోలేక, పని చేసుకోలేక, సమాజంలో ఎదగలేక మనోవేదనతో ఇబ్బందులకు గురై చేతికి అందకుండా పోతాడని, ఇందునిమిత్తం తల్లిదండ్రులైన మీరు పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని, అంతేకాకుండా గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దాలని, విద్యార్థి దశలో ఉండి పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులను ఉపాధ్యాయులు వారి అలవాట్లను, విద్యను అభ్యసిస్తున్నారా లేదా పరిశీలించాలని ఈ సందర్భంగా తల్లిదండ్రులకు జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో DSP Venkatareddy, C Rangakrishna, SI Shivanandam, Manoharabad SI Subhash Goud, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే, చాలామంది యూత్ మనం అనుకుంటాం ఎప్పుడు గంజాయి తాగుతారు తాగుతారు అని అందరు చెప్తూనే ఉంటారు ఉత్తగా. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు తెలుసు ఎవరు తాగే విషయం అనేది, ఆ బస్తీలో తెలుసు ఎవరు సప్లై చేశారు. కానీ ఎవ్వరు కూడా ముందుకు వచ్చి చెప్పరు, దాచిపెట్టుకుంటారు వాళ్ళు. దాచిపెట్టుకొని బాగా ముదిరిపోయిన తర్వాత మళ్ళీ మేమే పట్టుకోవాలి పోలీసు వాళ్ళు. కనీసం మాకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ చెప్తే మేము ఎవ్వరం కూడా వాళ్ళ పేరు బయటికి చెప్పము. పబ్లిక్ ఇన్వాల్వ్ అయ్యి అన్ని రకాల పీపుల్ ఇన్వాల్వ్ అయితేనే దీన్ని మనం 100%గా ఎరాడికేట్ చేయగలుగుతాం మనం. ఎందుకంటే యూత్ ఇవాళ రేపు ఏంటంటే చాలామంది పని చేయకుండా ఉత్తగానే ఉంటున్నారు. కాలేజీ అయిపోయిన తర్వాత వచ్చి ఇంట్లో ఉంటున్నారు, తర్వాత ఏం పని చేయట్లేదు. దీనికి ఎవడో ఒకడు ఈ మన ఒకడు అలవాటు అయితే వాడి ఫ్రెండ్స్ అందరికి అలవాటు చేయడం ఇవన్నీ జరుగుతుంది. అందరు కూడా ఇన్వాల్వ్ కావాలా, అందరు కూడా దీని మీద అవేర్నెస్ కావాలా. ఏదైనా చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు చెప్పండి, మేము ఎవరి పేరు బయటికి చెప్పము. ఎందుకంటే మీరు చెప్పడం వల్ల ద్రోహం చేసినట్టు కాదు, ఆ సమాజానికి మీరు న్యాయం చేసినట్టుగా మీకు కూడా బాధ్యత ఉంది. డెఫినెట్గా ఇది గంజాయి లేని సమాజం. ఇప్పుడు మీరు చూస్తున్నారు, మన గవర్నమెంట్ కూడా దీని మీద చాలా ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. దీన్ని సపరేట్గా ఒక టీజీ న్యాబ్ అని పెట్టి కొన్ని బడ్జెట్ తయారు ఇచ్చి ప్రతి జిల్లాకు ఒక ఫోర్స్ పెట్టి మనం చేస్తున్నారు. ఇది ఎంత గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయినప్పుడు పబ్లిక్ కూడా ఇన్వాల్వ్ కావాలా, అందరు పీపుల్ ఇన్వాల్వ్ అయ్యి దీన్ని లేకుండా చేయాలనేది దాంట్లో సంకల్పం, మన గట్టి సంకల్పంతో పనిచేస్తే డెఫినెట్గా మేమైతే ఎప్పుడు 24 గంటలు ఎక్కడ ఏం చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా చెక్ చేసి పట్టుకోవడానికి రెడీ ఉంటాము. మీరు మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుతున్నాను.
విచారణలో ఇంతకుముందు వీళ్ళు ఎక్కడైనా.